jai srimannarayana. కష్టంలోంచి మనం బుద్ధితో పైకి రాలేం, అట్లా ఇరుక్కుపోయాం. ఇరుక్కుపోయినప్పుడు ఆపద మొక్కులవాడ అనాథరక్షక అని పిలుస్తాం. ఆ ఆపద నుంచి నన్ను తప్పించు అని మొక్కి ఏం పెడతాం? మన శక్తి కొలది. ఒకడు అంటాడు నేను నా తలనీలాలు ఇస్తానంటాడు, ఇంకొకడు అంటాడు నేను కొండకు నడిచి వస్తానంటాడు, ఇంకొకడు అంటాడు స్వామి నేను ఈ ఉండిలో 50 రూపాయలు వేస్తాను అంటాడు. వీటిని మొక్కులు అంటారు. మొక్కు అన్న మాట మీరు జాగ్రత్తగా గమనించాలి. వెంకటేశ్వర స్వామి హృదయం ప్రకారం అయితే వ్యాపారం కాదు, అది పాపం వలన దుఃఖం వస్తుంది. వాడు తెలుసుకోవాలి. తెలుసుకుని పిలిచావు పరమేశ్వరుడిని, ఆయన ఏం చేస్తాడు? నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు లక్ష్మి, అందుకు నేను ఉంటాను ఈ కలియుగంలో వెంకటాచలం మీద వెంకటేశ్వర స్వామిగా. ఎవడు ఎక్కడ ఎంత మౌనంగా లోపల లోపల పిలిచినా నాకు వినబడుతుంది, నేను వింటాను, వాడిని ఉద్ధరిస్తాను ఈ ఆపదలు వచ్చేటప్పుడు అంటారు స్వామి. jai srimannarayana.